ఇప్పటి జనరేషన్ వాళ్ళకు గిరిజ అంటే ఎవరో తెలియకపోవచ్చు. కానీ మన నాన్న వాళ్ళ జనరేషన్ వాళ్ళకు గిరిజ అనే పేరు వింటేనే ముఖంపై నవ్వు వచ్చేలా చేసిన లేడీ కమెడియన్. రేలంగితో కలిసి గిరిజ స్క్రీన్పైకి వస్తే చాలు థియేటర్స్లలో చప్పట్లు, నవ్వులు. బ్లాక్ అండ్ వైట్ సినిమాల కాలంలో telugu తెరపై తన హవా చూపించారు గిరిజ. పంతొమ్మిది వందల యాభైలలో పరమానందయ్య శిష్యుల కథ సినిమాతో ఎంట్రీ ఇచ్చిన ఆమె మూడున్నర దశాబ్దాల పాటు ఒక వెలుగు వెలిగారు. మూడు వందలకు పైగా సినిమాలలో నటించారు. హీరోలకు ధీటుగా పారితోషికం తీసుకున్న హాస్యనటిగా రికార్డు సృష్టించింది గిరిజ. కానీ ఆమె చేసిన ఓ తప్పు ఆవిడ జీవితాన్నే మలుపు తిప్పింది. చివరి రోజుల్లో చేతిలో చిల్లి గవ్వలేక దీనస్థితిలో కన్నుమూశారు. అసలు అంత సంపాదించిన గిరిజ ఎందుకు బస్టాండ్లో చనిపోవాల్సి వచ్చింది? గిరిజ కాస్తా కరీమాబేగంగా ఎందుకు మారారు? గిరిజ కుమార్తె సలీమా చెప్పిన నమ్మలేని నిజాలు ఏంటి? గిరిజ అచ్చ telugu ఆడపిల్ల. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో కంకిపాడులో పుట్టిన గిరిజ గుడివాడలో పెద్దమ్మ వద్ద ఉంటూ చదువుకునేది. అప్పట్లో ఊరిలో వేసే నాటకాలను చూస్తూ పెరిగింది గిరిజ. అలా క్రమంగా నటనపై ఆసక్తి పెంచుకుంది. ఆ రోజుల్లో సినీ ఫీల్డ్ మొత్తం మద్రాసులోనే ఉండేది. తాను కూడా మద్రాసు వెళ్తే సినిమాల్లో నటించే అవకాశం రావొచ్చు అని అనుకుంది. అలా పొట్టకూటి కోసం మద్రాసు వెళ్ళిన తల్లి, నటి రామతిలకం దగ్గరకు పదమూడేళ్ల వయసులో వెళ్ళింది. అందంగా ఉన్న ఆమె ఆ చిన్న వయసులోనే సినిమాల్లో నటించేందుకు ఆసక్తి చూపింది. కస్తూరి శివరావుకు ఈమె ఫోటోలు చూపితే ఏకంగా పరమానందయ్య శిష్యుల కథలో రాజకుమారిగా అక్కినేని సరసన అవకాశం కల్పించారు. ఆ సినిమా అంతంత మాత్రంగానే నడిచినా ఆ సినిమాతో రేలంగి పరిచయమయ్యాడు. ఆయన ప్రయత్నంతోనే పాతాళభైరవిలో అవకాశం వచ్చింది. ఆ తరువాత వరుసగా అవకాశాలు వచ్చాయి. Relangi and Girija combination super హిట్టయింది. వారిద్దరి కామెడీ చూడటానికి థియేటర్లకు తరలివచ్చేవారు అంటే అర్థం చేసుకోండి వారిద్దరి కాంబినేషన్ ఏ రేంజ్లో హిట్టయిందో. అందుకే వీరిద్దరినీ దృష్టిలో ఉంచుకొని దర్శక నిర్మాతలు కామెడీ ట్రాకులు రాయించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ధర్మదేవత, పాతాళభైరవి, నవ్వితే నవరత్నాలు, భలే రాముడు భలే అమ్మాయిలు, భట్టి విక్రమార్క, అప్పుచేసి పప్పుకూడు ఇలా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమాలు ఆడియన్స్కి కనువిందు చేశాయి. రెమ్యునరేషన్ కూడా గిరిజకు బాగానే వచ్చింది. ఓ పక్క కామెడీ రోల్స్ చేస్తూనే మరోపక్క ఎన్టీఆర్, అక్కినేని వంటి హీరోలకు జోడీగా నటించి మెప్పించింది. అలా చాలా చిన్న ఏజులో అప్పటి స్టార్ హీరో హీరోయిన్లకు సమానంగా రెమ్యునరేషన్ తీసుకునేది గిరిజ.
గిరిజ గొప్ప అందగత్తె కావటంతో సినీ ఫీల్డ్లో ఉన్న గొప్పవారంతా ఈమె కళ్ళల్లో పడటానికి చాలా ట్రై చేసేవారు. స్టార్ డైరెక్టర్లు, హీరోల నుంచి పెళ్లి ప్రపోజల్స్ వచ్చినా సున్నితంగా తిరస్కరించేది గిరిజ. ఓ సినిమా విషయంపై డిస్ట్రిబ్యూటర్ సి. సన్యాసిరాజుతో గిరిజకు పరిచయమైంది. అతను మాట్లాడే మాటలు, చూపించే కేరింగ్ అంతా ప్రేమని నమ్మింది. కానీ అతను మాత్రం గిరిజ ఫేమ్, ఆమె సంపాదన, ఆస్తులు చూశాడు. ఇక అతని ప్రేమ నిజమని నమ్మిన గిరిజ సన్యాసిరాజును పెళ్లి చేసుకుని వచ్చేసింది. ఇక డిస్ట్రిబ్యూటర్గా ఉన్న తన భర్తను కాస్తా డైరెక్టర్గా చేసింది గిరిజ. డైరెక్షన్ కలిసి రాకపోవటంతో ప్రొడ్యూసర్ని చేసింది. విజయగిరి ధ్వజ ప్రొడక్షన్స్ అనే సినిమా నిర్మాణ సంస్థను స్థాపించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఎన్టీఆర్, కాంచన, అంజలితో భలే మాస్టారు సినిమా తీశాడు. ఆ సినిమా అంతంత మాత్రంగానే నడిచింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎన్టీఆర్, చంద్రకళతో పవిత్ర హృదయాలు తీశారు. కానీ ఈ రెండూ ఫ్లాపవటంతో గిరిజ అప్పుల పాలైంది. అప్పులు తీర్చటం కోసం మద్రాసులోని రెండంతస్తుల పెద్ద భవనం అమ్మేయాల్సి వచ్చింది. మళ్ళీ సినిమాల్లో యాక్ట్ చేసి సంపాదించుకుందాం అనేలోపు రేలంగి మరణించటంతో గిరిజకు అవకాశాలు తగ్గిపోయాయి. దీంతో ఎన్నో కష్టాలు పడింది గిరిజ. ఆర్థికంగా కష్టాలు పడుతూనే అద్దె ఇంట్లోకి మారింది. అప్పటికే సలీమాకు జన్మనిచ్చింది గిరిజ. అసలు తన తల్లి దుస్థితికి కారణం తన తండ్రే అంటూ కనీసం అతని పేరు కానీ, అతని గురించి మాట్లాడటానికి కానీ ఇష్టపడలేదు సలీమా. అసలు తన తల్లి ఎలా చనిపోయిందో ఓ ఇంటర్వ్యూలో చెప్పింది సలీమా. తన తల్లి గురించి ఆమె ఏం చెప్పిందో ఆమె మాటల్లోనే తెలుసుకుందాం. మా అమ్మగారిది గుడివాడ. ట్రంకు పెట్టెలో బట్టలు పెట్టుకొని చెన్నపట్టణంకు వెళ్ళినట్టు నాతో చెప్పేది. అప్పటికే ఆమె నాటకాలు వేస్తూ ఉండేది. బి. ఏ కూడా పూర్తి చేసింది. పాతాళభైరవి సినిమాతో మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత వెనుతిరిగి చూసుకోలేదు. అప్పట్లో రేలంగి, అమ్మ లేని సినిమా ఉండేది కాదు. కార్లు, బంగళాలు, నౌకర్లు. ఇలా విలాసవంతమైన జీవితం చూశాను. కానీ ఆ తర్వాత అవన్నీ మాయమయ్యాయి. నాకు గుర్తున్నంత మటుకు ఆయన మా అమ్మను బాగా హింసించేవాడు. నేను చాలా చిన్నపిల్లను. కానీ అంత చిన్న వయసులో కూడా మా అమ్మ సఫరింగ్ తెలిసేది. మా అమ్మకు ఆయనను ఎవరు పరిచయం చేశారో తెలీదు. కానీ తిరుపతి వెళ్ళి పెళ్లి చేసుకొని వచ్చారు. ఆయన ఖర్చు చేసిన ప్రతి రూపాయీ మా అమ్మదే. ఆయనకు పెద్ద గ్యాంగుండేది. మా అమ్మకు ఉన్న నీలిరంగు అంబాసిడర్ కారులో వాళ్ళతో అర్ధరాత్రి వరకు తిరిగి తాగి వచ్చేవాడు. మరుసటి రోజు కారు డ్రైవర్ వచ్చి ఆయన కారులో వాంతి చేసుకుంటున్నాడని గోలపెట్టేవాడు. ఒకసారి ఆయన ఏ వస్తువుతోటో మా అమ్మను తలమీద మోదితే పద్నాలుగు కుట్లు పడ్డాయి.
నేనొకసారి పరుగెత్తుకుంటూ డాడీ అని వెళితే కాలితో తన్నాడు. దొర్లి కిందపడ్డాను. ఆ తర్వాత ఆయనవైపు వెళ్ళింది లేదు. ఆయన మంచి భర్తా కాదు, మంచి తండ్రీ కాదు. నేను ఈ పెళ్లి చేసుకోకపోతే చాలా బాగుండేదాన్ని. వివాహంలో స్త్రీకి సరైన పురుషుడు దొరక్కపోతే ఆమె జీవితం సగం దెబ్బతిన్నట్టే అని మా అమ్మ అనేది అని ఆనాటి చేదు జ్ఞాపకాలను గుర్తు చేసుకుంది సలీమా. నాన్న తీసిన రెండు సినిమాల్లోనూ ఎన్టీఆరే హీరో. ఒకటి భలే మాస్టారు, రెండు పవిత్ర హృదయాలు. అందులో ఒక్క రూపాయి కూడా నాన్నది లేదు. అన్నీ అమ్మవే. చాలా గ్యారంటీ సైన్లు అవీ అమ్మే చేసేది. సినిమాలు ఫ్లాపయ్యాయి. అప్పుల బాధ పెరిగింది. ఒకరోజు పొద్దున్నే నాన్న ఇప్పుడే వస్తానని వెళ్ళి మళ్ళీ కనిపించలేదు. మా ముఖం ఎప్పటికీ చూడలేదు. అమ్మమ్మ, అమ్మ, నేను స్ట్రగులయ్యాం వాస్తవమే కానీ పత్రికలు సానుభూతి కథనాలు రాసే స్థాయి కాదు అని స్పష్టం చేశారు సలీమా. నా అసలు పేరు కాళేశ్వరి. అమ్మ మతం మారినప్పుడు సలీమా అనే పేరు పెట్టారు. అమ్మ పేరు కూడా కరీమా బేగం అని మార్చుకుంది. కానీ ఈ విషయం చాలా మందికి తెలియదు. అమ్మ కలకత్తా కాళేశ్వరీదేవి భక్తురాలు. అక్కడకు వెళ్ళి మొక్కుకుని వచ్చాక నేను పుట్టానని ఇంట్లో కాలమ్మ అని పిలిచేవారు. కానీ ఆ తర్వాత అమ్మకు మౌంట్ రోడ్లో ఉండే దర్గాపై గురి కుదిరింది. ఆ దర్గా ఇప్పటికీ ఉంది. రోడ్లు వైడనింగులో ఆ దర్గాను తొలగించాలని ప్రయత్నించినవారు రక్తం కక్కుకు చచ్చారని కథనాలు ఉన్నాయి. అంత పవర్ఫుల్. ఆ దర్గావారు నాకు ఇచ్చిన పేరు సలీమా. నా అధికారిక పేరు, రికార్డ్సులో ఉన్న పేరు సలీమాయే. కానీ నాకు మత పట్టింపు లేదు. గుళ్లకు, చర్చిలకు, దర్గాలకు వెళతాను అంటూ మతం మారటం వెనుకున్న స్టోరీని చెప్పారు సలీమా. నా ఇరవై ఏళ్ల వయసులో అమ్మ చనిపోయింది. ఆ సమయంలో శోభన్బాబుగారు, అల్లు రామలింగయ్యగారు తప్ప ఇండస్ట్రీ నుంచి ధైర్యం చెప్పినవారు లేరు. అమ్మ దిక్కులేని స్థితిలో బస్టాండ్లో చనిపోయారనే ప్రచారం నాకు బాధను కలిగించింది. అందులో నిజం లేదు. మా అమ్మ మా ఇంట్లోనే చనిపోయింది అని గిరిజగారి మరణంపై క్లారిటీ ఇచ్చారు సలీమా. అయితే సలీమాకు కూడా టీనేజీ రాగానే మోడలింగ్ వైపు అవకాశాలు వచ్చాయి. అప్పట్లో textile ads famous. Sumangali textiles, Maharani textiles ఇలా దాదాపు నూట యాభై యాడ్స్ చేశారు. అక్కినేని నాగేశ్వరరావు కోరితే మేఘసందేశం క్లైమాక్స్లో ఆయన కూతురిగా యాక్ట్ చేశారు సలీమా. ఆ సమయంలోనే అనుకోకుండా ఒక మలయాళ సినిమా మేనేజర్ నన్ను చూసి మలయాళంలో యాక్ట్ చేస్తారా అన్నారు. సరే అన్నాను. అలా టి. చంద్రకుమార్ దర్శకత్వంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చిన నిజన్ పిరన్నా నట్టిల్లో నటించాను. మోహన్ లాల్ హీరో. అయితే దానివల్ల గుర్తింపు రాలేదు. నటి కాంచనమ్మ రికమండేషన్తో ప్రఖ్యాత దర్శకుడు హరిహరన్ దర్శకత్వంలో నకక్ష తంగల్లో నటించాను. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్. ఇప్పటికీ నన్ను ఆ సినిమా హీరోయిన్గా అక్కడ గుర్తిస్తారు. మలయాళంలో నాలుగేళ్లలో ఏడు సినిమాలలో నటించాను. సంసారం ఒక చదరంగం కన్నడ వెర్షన్లో కల్పన రోల్ నేనే వేశాను. కానీ ఆ తర్వాత నేను చెన్నైలో రియల్ ఎస్టేట్ వైపు వెళ్ళిపోయాను. లాంగ్ గ్యాప్ తర్వాత ఇప్పుడు మలయాళం, తమిళ సినిమాలలో యాక్ట్ చేస్తున్నాను.
మొన్న అంజలి నటించిన 'లీసా'లో చాలా మంచి రోల్ చేశాను. తెలుగులో అది రిలీజైంది అని చెప్పుకొచ్చారు సలీమా.